Tollywood లో ఓ భారీ 3D చిత్రం, అందులో నలుగురు హీరోలు. ఏంటి ఈ విషయాన్ని నమ్మలేకపోతున్నారా? సాంఘిక కథాంశంతో రూపొందనున్న ఈ సినిమా త్వరలోనే సెట్స్ పైకి వెళ్లనుంది. ఇందులో minimum guarantee hero Allari Naresh ప్రధాన పాత్ర చేయనున్నట్ట.
చినుకులారాలి నదులుగా సాగి వరదలైపోయి కడలిగా పొంగు నీ ప్రేమ, నా ప్రేమ, నీ పేరే నా ప్రేమ. నదివి నీవు కడలి నేను, మరిచిపోబోకుమా మమత నీదే సుమా.
బిందాస్, అహనా పెళ్ళంట చిత్రాలతో పరిశ్రమలో పేరు తెచ్చుకున్న ఏకే Entertainment సంస్థ తాజాగా ఓ భారీ 3D చిత్రానికి సన్నాహాలు చేస్తోంది. సాంఘిక కథాంశానికి అత్యాధునిక పోకడలను జోడించి తెరకెక్కించనున్న ఈ సినిమాలో నలుగురు హీరోలు నటించనున్నారు. వీరిలో minimum guarantee hero Allari Naresh ప్రధాన పాత్ర చేయనున్నాడు.
Come on, come on, come on, come on, let's enjoy, yo. One more time, let's go, yo.
Holiday feeling, welcome my darling, freak out this evening, come, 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 let's enjoy.
Say you told you, come on, give me my drink. Now Pellanta, everybody. Balapelli party is the, are you ready? Now Pellanta, everybody. Balapelli kula chadam, come let's party. DJ scratches, yeah, move your head. Give me drum sets, no fingertips. Let me take you on the ride, baby girl, come on. Give me.
Sunkara రామబ్రహ్మంతో పాటు దూకుడు నిర్మాతల్లో ఒకరైన అనిల్ సుంకర ఈ ప్రాజెక్టును సంయుక్తంగా నిర్మించనున్నారు.
చేసుకోరా బైలొల్లి చెయ్యక సుబ్రహ్మణ్యం, పరేషాను చేస్తావేంది ఒప్పుకోరా సుబ్రహ్మణ్యం. షాదీ చేసుకుంటే మస్తు మస్తుగుంటది, పెండ్లామొచ్చినాక జబర్దస్తుగుంటది, ఎన్నేళ్ళుంటావు సోలోగా సుబ్రహ్మణ్యం.
గత చిత్రాలైన బిందాస్, అహనా పెళ్ళంట విజయాలు సాధించడంతో ఈ సినిమాతో హ్యాట్రిక్ సాధించాలనే పట్టుదలతో నిర్మాతలు ఉన్నట్లు తెలుస్తోంది. త్వరలోనే ఈ చిత్రం సెట్స్ పైకి వెళ్లనుంది.
I love you Bobby, నువ్వే హనీబీ, నీ చేతికిస్తా అందాల
కథా చర్చలు పూర్తి చేసుకున్న ఈ సినిమాలో మిగిలిన తారాగణాన్ని ఎంపిక చేయాల్సి ఉంది. త్వరితగతిన ఈ ప్రాజెక్టును చిత్రీకరించి వచ్చే వేసవిలో ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలనే యోచనలో యూనిట్ ఉన్నట్లు సమాచారం.
చేనుకొచ్చినావు, కన్ను నాకు కొట్టినావు, ముందు ముందుకొచ్చినావు, ముద్దు పెట్ట చూసినావు. ఎట్టా ఉంది మావ గొళ్ళు, ఎట్టా ఉంది మావ గొళ్ళు, ఎట్టా ఉంది మావ గొళ్ళు, ఎట్టా ఉంది నీ గొళ్ళు.
అందమంతా ఆరబోసి గట్టి మోపు ఎత్తుకొని గట్టు మీద పోత ఉంటే వయసు వేడి పుట్టి బొళ్ళు. ఎట్టా ఉంది పిల్ల బొళ్ళు, ఎట్టా ఉంది పిల్ల బొళ్ళు, ఎట్టో ఉంది పిల్ల బొళ్ళు.